హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. నేను మీ మెకానిక్ అనీస్ మాట్లాడుతున్నా. ఫ్రెండ్స్, ఈ బండి చూస్తున్నారు కదా, ఇది ఓల్డ్ మోడల్ బండి, 2003. నేను వీడియో కానీ చేసిన ఈ బండి గురించి. ఎందుకంటే ఈ బండి మోడల్ వచ్చేసి 2003. ఈ బండి వచ్చేసి మొత్తం ఫుల్ పెయింట్. ఈ బండి అంటే చాలా ఇష్టము బండి ఆయనకి. ఓల్డ్ బండి, ఓల్డ్ is gold friends. నేను ఈ కారణం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనకి టూ స్ట్రోక్ బండి ఇది, స్కూటీ ఈఎస్లో. ఈ బండి వర్క్ అయితే ఇంజన్ కంప్లీట్ అయిపోయింది, వైరింగ్ అయిపోయింది, బ్యాటరీ కంప్లీట్ అయిపోయింది. బ్యాటరీ ఇన్స్టాల్ చేసినాం అనమాట. సెల్ఫ్ కానీ రన్నింగ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్ మీరు. అదే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? సెల్ఫ్ అయితే కండిషన్ అయిపోయింది. సెల్ఫ్, ఇంజన్ వర్క్, మొత్తం బాడీ వర్క్, ఫోర్కు కోన్సెట్, కవర్స్ మొత్తం పైన కనబడుతున్నాయా కవర్స్, ఇవన్నీ కంప్లీట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ బండి అనేది మనం ఇచ్చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది, సామాన్లు దొరకక నానా తిప్పలు పడినాం ఈ బండి గురించి. అయినా మొత్తానికి అయితే బండి అయితే కంప్లీట్ చేసినాము, ఇడిచి పెట్టకుండా. బండి అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, మనం పల్సర్ వచ్చేసి ఓల్డ్ మోడల్ 2006. ఈ బండి కానీ ఇంజన్ వర్క్ చేసేసినాం కంప్లీట్. కొత్త న్యూ బోర్ ఇన్స్టాల్ చేసినాం, చూస్తున్నారా? న్యూ బోర్ అయితే ఇన్స్టాల్ చేసినాము. ఇది డిస్కవర్ 135 సీసీ. ఈ బండి కానీ కొత్త బోర్ ఇన్స్టాల్ చేసినాము ఫ్రెండ్స్. నేను వీడియో ఎందుకు చేయడం లేదంటే నాకు చాలా కొద్దిగా వర్క్ ఎక్కువ ఉండడం వల్ల నేను వీడియో అనేది బంద్ చేసిన. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను మీకు ప్రస్తుతం పని ఏం చేస్తున్నా అనేది నా వర్క్షాప్లో నేను చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్కూటీ బండి అయితే రెడీ అవుతుంది. పల్సర్ ఇది 2006 మోడల్. ఈ బండి అనేది ఇన్స్టాల్ చేస్తున్నాము కంప్లీట్గా. ఈ బండి చూడండి ఫ్రెండ్స్, బోర్ నేను ఇన్స్టాల్ చేసిన దీనికి మొత్తము కొత్త బోర్ ఇన్స్టాల్ చేసి మొత్తం ఈ బండి అయితే ఆల్ ఓకే రెడీ అయిపోయింది కంప్లీట్గా. Discover 135 CC. Hero Honda Splendor Pro, ఈ బండి కానీ ఇంజన్ వర్క్ చేస్తున్నాము. షైన్ బండి కానీ నేను చేస్తున్నాను అనమాట. ఆడ అనేది షైన్ బండి కానీ కంప్లీట్గా ఇంజన్ వర్క్, ఇది engine minor work, body painting మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎవరైనా మీరు నా ఛానల్ చూస్తున్నారా, వాళ్ళందరూ సపోర్ట్ చేయండి, ఫాలో చేసుకోండి, లైక్ చేసుకోండి.